Hi అండి, రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు గొరపల్లి చంద్రశేఖర్ అండి. విజయనగరం జిల్లా కొత్తవలస గ్రామం అండి. మాకు ఇక్కడ సుమారుగా ఒక 15 ఎకరాల సైట్ ఉందండి మాకు. అందులోని వరి, తర్వాత మినువులు, పెసలు ఇవన్నీ పండిస్తామండి. దాంతోపాటుగా ఇక్కడ pandem kollu పెంపకం కూడా జరుగుతుందండి. అయితే మా మకంలో సుమారు ఒక 100 కోళ్ళు పైగా ఉన్నాయండి. మన సంక్రాంతికి దగ్గర దగ్గర ఒక 100 పుంజుల వరకు తీసుకువెళ్ళారండి అందరు కూడా. అయితే మా దగ్గర ఏ ఏ రంగులు ఉన్నాయో మీ దగ్గర చూపిస్తామండి. ఇక్కడ మాకు ఇక్కడ కొండ ప్రాంతంలో మా మకాం ఉందండి. ఇక్కడ ఎటువంటి డిసీజులు ఉండే అవకాశం ఉండదండి. మా మకంలో ఏ ఏ కోళ్ళు ఏ ఏ రంగులు ఉన్నాయో మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తానండి. Welcome to Sekhar farms. మాకు ఈ పొలం నుంచి తీసుకొచ్చే వరిసేను నుంచి వచ్చే గడ్డి దగ్గర మాకు గడ్డి ఇదండి. మాకు సుమారుగా ఒక 10 గేదెలు, ఒక 4 ఆవులు ఉన్నాయండి. వాటితో పాటు కోళ్ళ పెంపకం కూడా పెంచడం జరుగుతుందండి. చూడండి, మా ఫామ్ అంతా ఎంత ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉందో చూడండి. అంతా ఎటువంటి డిసీజులు కానీ ఏమి ఉండవండి. అంత ఆహ్లాదకరమైన వాతావరణం అండి. అయితే ఇక్కడ మన ప్లేస్ ఎకరా ప్లేస్ అండి. ఇందులోనే మన సైట్ అయితేనే ఇందులో 100 కోళ్ళు పెంచుతున్నామండి. మనమే గుడ్లు పొదిగించి పిల్లలు చేయించి వాటిని పట్టాల కింద తయారు చేస్తామండి. పట్టాల కింద తయారు చేసిన తర్వాత మామూలుగా సంక్రాంతికి పందెం చేయించుకునే వాళ్ళు మా దగ్గరకు వచ్చి శుభ్రంగా తీసుకెళ్తారండి, పట్టాలను తీసుకెళ్తారండి. మన సంక్రాంతి కూడా మన బాగా 80% బాగా అన్ని పందాలు చేసేయండి శుభ్రంగా. మన ఫామ్ చుట్టూ శుభ్రంగా ఫెన్సింగ్ అది వేసి దానికి మెస్స కట్టి కింద నుంచి పాములే కాదు, ఏవి కుక్కలే కాదు, ఏవి రాకుండా అన్నీ కట్టుదిట్టంగా ఏర్పాట్లు చేసామండి. పైనుంచి కూడా అదే కాకిలు గ్రద్దలు పిల్లలు పట్టుకెళ్ళిపోకుండా ఉండడానికి బరువునట్టు అరేంజ్ చేయడం జరిగిందండి. చుట్టూ పాములు కానీ ఇంకా ఎటువంటి పశువులు కానీ ఏవి లోపల రాకుండా చుట్టూ ఫెన్సింగ్ వేసి వాటికి మెస్ కట్టి చేపల వల్ల కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. సొంతంగా బ్రతకడానికి ఇక్కడ మామిడి మొక్కలు, సపోటా మొక్కలు, జామ, దాలిమ్మ, నీడ కోసం సింగపూర్ చెర్రీ ఏర్పాటు చేయడం జరిగిందండి. అంతేకాకుండా గూళ్ళు, ఈ గూళ్ళ కింద ఒక ఎండ ఎప్పుడైనా సరే వర్షం ఎప్పుడైనా సరే కింద ఉండడానికి ఈ విధమైన గూళ్ళు ఏర్పాటు చేసామండి. ఎక్కడికక్కడ ఇలాంటి గుంటలతో రోజుకి 3 సార్లు వాటర్ కడిగి శుభ్రంగా ఫ్రెష్ వాటర్ పెడతామండి కోళ్ళకి. అయితే మా కోళ్ళకి ఎండకి వర్షానికి గురి కాకుండా మినిమం ఒక 30 కోళ్ళ వరకు దీని కింద సేద తీరడానికి మాకున్న అవకాశం ఎదురుకర్రలతో పాటు ఒక ఈ తార్పాలతోటి ఈ నీడ ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే అక్కడ సుమారుగా అక్కడ blue colour green colour type ఉన్నది కదండి, అందులో బ్రీడింగ్ సెక్షన్ అది ఏర్పాటు చేయడం జరిగిందండి. అంతేకాకుండా ఈ పెద్ద షెడ్ ఉంది కదండి, దీంట్లో కోళ్ళన్నీ కూడా అందులో నైట్ పూట చేరుతాయండి. అంతేకాకుండా మనకు వచ్చిన పుంజులన్నీ కూడా అక్కడ ఆ షెడ్ కింద అవి ఏర్పాటు చేయడం జాబులు వేసి ఏర్పాటు చేయడం జరిగిందండి. పగలపూట ఈ చెట్టు కింద మామూలుగా సేదతీరడానికి ఇక్కడ ఈ జాబ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. మా దగ్గర ఏ ఏ పట్టాలు ఉన్నాయో రంగులతో సహా మీకు చెప్పడం జరుగుతుందండి. ఈ కోడి అయితే పచ్చకాకిందండి. ఇది పచ్చకాకింద వస్తుంది. ఇది చాలా బాగా పడుతుందండి. ఇది వయసు సుమారుగా 10 నెలలు ఉంటుందండి వయసు. ఇది సుమారుగా 2 కేజీలు బరువు ఉంటుంది. ఇది దీని తండ్రి 2 పందాలు చేసిందండి. అంతేకాకుండా చూసారా దాని యాక్టివ్నెస్ అయితే ఎలాగ ఉందో. నెక్స్ట్ 5-6 నెలల్లో దీన్ని పందెంకి వేసుకోవచ్చండి. మినిమం దీన్ని ఎలా లేదైనా సరే లక్షకి వేసుకోవచ్చండి. అయితే 20 నెలల తర్వాత కూడా దీన్ని బ్రీడర్ కింద యూజ్ చేసుకోవచ్చండి. మరో కోడి నల్లసావల అండి. ఇది కూడా దీని వయసు సుమారుగా 9 నెలలు ఉంటుందండి. ఇది కూడా ఇంకొక 4 నుంచి 5 మంత్స్లో ఇంకా రెడీ టు ఫైట్ అండి. ఇది సుమారు 2 కేజీలు బరువు ఉంటుందండి. దీన్ని సేతువ అంటారండి. దీని వయసు సుమారు 10 నెలలు ఉంటుందండి. ఇంకొక 2 నెలల్లో ఇది పందానికి సిద్ధం అవుతుందండి. చూసారండి దీని రంగు మంచి రంగు. దీన్ని ఎర్ర సేతువ కింద పిలుస్తారండి దీన్ని. చూసారండి ఈ కోడి దాని కన్నే కాదు, పన్నే కాదు, దాని మెడ కాదు, దాని తోకే కాదు, అన్నీ కూడా ఒక మంచి షేప్లో ఉండడం జరిగిందండి. చూసారా దాని పొజిషను, కాలు పొజిషన్ కదా, అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఇది మినిమం ఒక 2 లక్షల పందెం వేసుకోవచ్చండి దీన్ని. ఇది అబ్రస్ అండి. ఇది దీని వయసు సుమారు 6 నెలలు ఉంటుందండి. ఇంకా చిన్న ఈ దీనికి 1 ఇయర్ తర్వాత దీన్ని శుభ్రంగా పందెం వేసుకోవచ్చండి. ఇది నల్లసావల అండి. ఇది సుమారు 22 హైట్ ఉంటుందండి. ఇది 10 నెలలు పట్టా అండి. ఇంకొక 2 నెలల్లో దీన్ని పందానికి ఉపయోగించవచ్చండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మా బ్రీడర్ అండి. ఇది సంక్రాంతి పండుగలో 3 లక్షల పందెం చేసిందండి. దీన్ని మనం బ్రీడర్ కింద ఉపయోగించడం జరిగింది. దీని హైట్ అయితే 23 ఉంటుందండి. దీని కన్నే కాదు, దీని డబుల్ బాడీ పేటీ అండి. దాని దట్ట కూడా చాలా బలంగా ఉందండి. దాని కాలు పొజిషనే కాదు, దాని మెడ పొజిషన్ కాదు, అన్నీ కూడా చాలా మంచిదండి బ్రీడరు. దీని పిల్లలే మన సంక్రాంతి పండుగకి మన దగ్గర ఒక 50 పట్టాలు పట్టుకెళ్ళారండి. మన రేటింగ్ కూడా చాలా బాగా వచ్చాయండి పండగ పందాల్లోనే. మీరు చూస్తున్నటువంటిది ఇంకో బ్రీడర్ అండి. ఇది పెరుగు జాతి అండి. ఇది అప్పుడు మేము 1,20,000 కొన్నామండి బ్రీడర్ని. దీనికి పుట్టిన ప్రతి పిల్ల కూడా పందాలు చేయడం జరిగిందండి. పిల్లలు కూడా చాలా స్పీడ్గా హిట్టింగ్ చేస్తాయండి. ఈ రెండు మా సెక్యూరిటీ గార్డులు అండి. నైట్ పూట ఈ రెంట్లో బయటకు ఒగ్గేస్తాం. ఎవరు కూడా లోపల రానివ్వండి, చాలా సిన్సియర్గా డ్యూటీ చేస్తాయి. శేఖర్ ఫార్మ్స్లో మార్నింగ్ మినిమం 9 దాకా మన కోళ్ళు బయటకు ఒగ్గవండి, మంచు ఎక్కువగా ఉండడం వల్ల. అయితే వీటికి మార్నింగ్ లేచిన వెంటనే పెట్టలకే కాదు, పుంజులకే కాదు, అన్నిటికీ కూడా మార్నింగ్ దానా వేయడం జరుగుతుందండి. అవి ఏంటంటే వేడి కోసం మొక్కజొన్న కాదు, గోధుమలే కాదు, వాటితో పాటు మెతకలు, సోలు, గంటలు ఇవన్నీ నానబెట్టి మార్నింగ్ 11 గంటలకల్లా వేస్తామండి. మళ్ళీ మధ్యాహ్నం నుంచి మళ్ళీ 3 గంటలకల్లా మళ్ళీ మేతలు వేయడం జరుగుతుందండి. సేమ్ ఫీడ్ వేయడం జరుగుతుందండి. పిల్లలకైతే మార్నింగ్ సోలు, గంటలు, జొన్నలు ఈ మూడు మిక్సింగ్ చేసి పిల్లలకి వేయడం జరుగుతుందండి. వాటితో పాటు గుడ్డు కూడా వేయడం జరుగుతుందండి. మధ్యాహ్నం కూడా 4 గంటల తర్వాత పిల్లలు 4 గంటల తర్వాత సోలే కాదు, సోలు, గంటలు, జొన్నలు ఇవన్నీ కూడా వేయడం జరుగుతుందండి. మ్యాక్సిమం 4:30 కల్లా పిల్లల పెట్టలు మోయడం జరుగుతుందండి లోపల. అయితే నైట్ పూట కోళ్ళు లోపల మంచికే కాదు, వర్షానికే కాదు, ఎండకే కాదు, ఏది ఎటువంటి ఇబ్బంది కలగకుండా లోపల ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే మా కోళ్ళు నైట్ పూట చేరడానికి ఇటువంటి కర్రల మీద ఏర్పాటు చేసామండి. ఆ కర్రల మీద ఉంటే కోళ్ళకి నడుము బలం కాదు, చాలా బలంగా ఉంటుందండి. కాళ్ళకి నడుముకి అన్నిటికి బలంగా ఉంటుందండి. అవి వేసే రెట్టలు కూడా శుభ్రంగా చూడండి, ఎంత నీట్గా క్లీన్ చేశారా. మనం క్లీన్ చేసడం కూడా వీలుగా ఉండే విధంగా హైట్లో ఏర్పాటు చేసామండి ఈ కర్రలు కూడా. అందువల్ల మనకి ఎటువంటి డిసీజులు రావండి. పిల్లల పెట్టలు ఎందులో మోస్తామండి నైట్ పూట, చలికి వేటికి ఇబ్బంది కలగకుంటే అందులో పిల్లల పెట్టలు మోస్తామండి. మార్నింగ్ మినిమం 10 వరకు, 10 తర్వాత ఓపెన్ చేస్తామండి వీటిని. అయితే మన దగ్గర ఉండే పెట్టలన్నీ కూడా ఇందులో ఈ బుట్టల్లో కూడా గుడ్లు పెడతాయండి, పొదిగా గుడ్లు. అవి పిల్లలు చేయించిన తర్వాత ఈ బాక్స్లో పెట్టడం జరుగుతుందండి. గుడ్లు పెట్టడం గురించి ఈ టైప్సే కాదు, ఈ జాబులు, ఈ బుట్టలు, ఇవి కూడా మనకి గుడ్లు పెట్టడానికి బాగా వీలుగా ఉంటుందండి శుభ్రంగా. కాబట్టి కోళ్ళు పెరగడానికి బాగా ఉండే విధంగా ఈ ఫామ్లో అన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. బ్రీడింగ్ సెక్షన్కి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆల్రెడీ ఇందులో బ్రీడింగ్ సెక్షన్ ఒక మొన్నటి వరకు ఒక 4 పెట్టలు, ఒక 5 పుంజు, ఒక 2 పుంజులు ఉండేవండి. ఆల్రెడీ గుడ్లు పెట్టేసే పెట్టలు, అందుకని బయటకు ఒగ్గేసామండి పెట్టలు. మళ్ళీ ఏ పెట్టలైనా పరుగుకు వచ్చేటట్టు అయితే ఇందులోనే బ్రీడింగ్ సెక్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. మా ఫామ్లోనే ఇక్కడ ఉండేటటువంటి వాతావరణం వల్ల మాకు దగ్గరలో ఎటువంటి కోళ్ళు కానీ, ఎటువంటి ఫార్మ్స్ కానీ ఎటువంటి ఏం లేవండి. ఈ వాతావరణంలో మాకు సర్వసాధారణంగా ఎటువంటి డిసీజులు రావండి. చాలా కోళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటాయండి. మా దగ్గర ఉన్న కోళ్ళు కూడా 90% రేటింగ్ పందాలు పడుస్తాయండి బాగానే. అదే విధంగా మేము కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. ఆ క్వాలిటీ వల్ల మా దగ్గర కోళ్ళని బాగా దెబ్బపడతాయండి. అయితే మన ఫామ్లో బ్రీడింగ్ సెక్షనే కాదు, పిల్లలకే కాదు, pandem పుంజులకే కాదు, సపరేట్ దేనికైనా సపరేట్గా చేసామండి అన్నీ కూడా. అందువల్ల మనకి మన దగ్గర కోళ్ళు అన్నీ కూడా హ్యాపీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి డిసీజులకు గురి కాకుండా చాలా హ్యాపీగా ఉంటాయండి. అయితే మన కోళ్ళకి టైం టు టైం వ్యాక్సినే కాదు, దానికి హెల్తీ ఫుడ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుందండి. అది అంతేకాకుండా మన కోళ్ళు కూడా మంచి క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తాం కాబట్టి ఎవరికైనా సరే ఎటువంటి పట్టాలు కావాలన్నా, పుంజులు కావాలన్నా సరే అవైలబుల్లో ఉంటాయండి.